హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ DAKSHU BANGARAM channel. ఈరోజు మీ అందరికీ మా చిన్న మిద్ద తోటలో కాసిన స్టార్ ఫ్రూట్స్ను చూపించాలనుకుంటున్నాను. మాకు ఈ చెట్టు తీసుకొచ్చి 1 ఇయర్ అవుతుంది ఇంట్లోకి. మొదటగా ఫ్లవర్స్ వచ్చాయి. ఫ్లవర్స్ నుంచి ఇలా చాలా ఫ్లవర్స్ వచ్చాయి. దాన్ని అన్నీ వస్తాయేమో అనుకున్నాను, కానీ రాలేదు. వీటికి నేను ఎలాంటి ఎరువులు ఇవ్వలేదు.
లేదు.
వీటిని ఆర్గానిక్ పద్ధతిలో పెంచాలనుకుంటున్నాను. అందుకోసమని నేను బయటి కెమికల్స్ ఏమీ మందులు ఇవ్వలేదు. మనకు ఇంట్లో ఉండే కిచెన్ వేస్టేజ్ దాన్ని అంతా మనమంతా ఒక స్టోరేజ్ లాగా చేసి దానికి వేసామంటే కొంచెం ఎరువులాగా తయారయ్యి బలాన్ని ఇస్తుంది చెట్టుకు. ఆ విధంగా చేశాను. చేసిన తర్వాత ఇవి చూసేసరికి చూశాను, 2 వచ్చాయి. మొత్తం చాలా ఫ్లవర్స్ ఉన్నాయి, అన్నీ రాలిపోయాయి. దానికి ముఖ్యంగా తెల్ల పురుగు పట్టిందనమాట. ఆ పురుగు నివారణ కోసం నేను మజ్జిగ, దాంట్లో పసుపు, వెల్లుల్లి అలాంటివన్నీ వేసి దాన్ని పుల్లడి మజ్జిగను స్ప్రే చేయడం ద్వారా చెట్టు ఆరోగ్యంగా ఉంటుంది, బలంగా ఉంటుంది, మనకు ఆరోగ్యంగా ఉంటుంది. ఎలాంటి మందులు వాడకుండా పండించే పంటలంటే చాలామందికి చాలా ఇష్టం. ఎందుకంటే ఆరోగ్యం ఖరాబ్ కాకుండా ఉంటుంది, చెట్టు బలంగా ఉంటుంది, మనకు ముఖ్యంగా ఎన్నో పోషకాలను అందిస్తుంది కెమికల్స్ వాడకుండా. ఇలాంటి తెలుసుకోవాలంటే మన వీడియోని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Dakshu Bangaram channel like, share, subscribe. Thank you everyone. Thank you for watching.